కరోనాకి సంబంధించి తీసుకుంటున్నటువంటి నివారణ చర్యల్లో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు ఈరోజు ఇంకొక కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. దాదాపుగా రాష్ట్రంలో గణనీయంగా పెరుగుతున్నటువంటి ఈ కరోనాను కట్టడి చేయడానికి ఇకపై ఈ కరోనా టెస్టులు ఏవైతే చేస్తారో అవన్నీ పూర్తి ఉచితంగా తెలంగాణలో చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాటి గురించి కసరత్తు జరుగుతోందన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. దాదాపుగా 3 ప్రైవేట్ మెడికల్ కాలేజీలను దీనికోసం ఎంపిక చేసి వీటిల్లో ఈ టెస్టులు ఏవైతే ఉన్నాయో కరోనా టెస్టులు వీటిని ఉచితంగా చేయడానికి నిర్ణయించుకున్నారు. త్వరలోనే వీటికి సంబంధించినటువంటి విధి విధానాలని రోజుకి ఎంతమందికి చేస్తారు, ఎలా చేస్తారు అన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఆరోగ్య మంత్రి ఈటెల రాజేందర్ గారు తెలియజేస్తారని చెప్పి కె చంద్రశేఖరరావు గారు సమాచారం మిగతా వాళ్ళందరికీ పంపించడం జరిగింది అని మనకు తెలుస్తుంది. దాదాపుగా ఇవాళ చూసుకుంటే తెలంగాణ మొత్తానికి 37,745 కరోనా కేసులు ఇప్పటికీ నమోదయ్యాయి. దీని ద్వారా 375 మంది ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో చనిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు కేసీఆర్ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఇది ఒక రకంగా చాలా మంచిది అని చెప్పాలి. ఇలా ఉచితంగా టెస్టులు చేయడం వల్ల అనేక మంది పేదవాళ్ళు, అంటే 2,500 రూపాయలు భరించలేనటువంటి పేదలు కూడా ఇక ముందు కరోనా టెస్ట్ చేయించుకుని ఉందా లేదా అన్నది నిర్ధారించుకుంటారు. తద్వారా ఒకవేళ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళకి క్వారంటైన్ సెంటర్లకు పంపించి వాళ్ళని క్యూర్ చేయొచ్చు. లేని వాళ్ళందరూ ఇంకాస్త జాగ్రత్తగా ఉండొచ్చు. ఏది ఏమైనా కేసీఆర్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.